ఫ్రెండ్స్, సో మన జీవితం అంతా ఓటమేనా అంటే మనం సీరియస్గా కష్టపడకపోతే జీవితం అంతా ఓటమే ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇంకనైనా మనం రియలైజ్ కావాలి అంటే మన జీవితంలో ఏ మిస్టేక్ చేసినాం మనం, సో ఏ మిస్టేక్ చేయడం వల్ల మన జీవితంలో తరచూ ఓటమి పాలవుతున్నాం. మొన్న రాసినటువంటి బ్యాంక్ ఎగ్జామ్లలో క్వాలిఫై కాలేదు, ఎస్ఎస్సి ఎగ్జామ్లలో క్వాలిఫై కాలేదు, లేదా గ్రూప్ డి రాలేదు, ఎన్టీపీసీ రాలేదు. ఎందుకు రాలేదు? ఒక్కసారన్నా మనం ఆత్మవిమర్శ చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది ఫ్రెండ్స్. చేస్తున్నటువంటి తప్పులను ఖచ్చితంగా సరిదిద్దుకోవాలి. చేసిన తప్పు మళ్ళీ మళ్ళీ రిపీట్ చేయొద్దు ఫ్రెండ్స్. అట్లా చేస్తేనే మనం ముందుకెళ్ళగలుగుతాం. లేదంటే మన జీవితంలో ఇవే ఓటములు ఉంటాయి ఇక. సో మోటివేషన్ అంటే ఏంటిది మోటివేషన్? మన లైఫే మనకు నిజమైనటువంటి మోటివేషన్, మన ఓటమే మనకు నిజమైనటువంటి మోటివేషన్, మన పేదరికమే మనకు నిజమైనటువంటి మోటివేషన్. సో కొంతమంది ఇళ్ళలో చూస్తూనే ఉంటాం మనం, పూరి గుడిసెలు ఉన్నాయి, మనకు రేకులు ఇళ్ళు ఉన్నాయి, లేదా పూరిళ్ళు ఉన్నాయి. సో వర్షాకాలం వస్తే కురుస్తుంది, కిందంగా బండలు ఉన్నాయి, తర్వాత వేసుకోనికి సరే బట్టలు ఉన్నాయి, కప్పుకోనికి చెద్దర్లు ఉన్నాయి, తిననీకి తిండి ఉండదు. మనకంటే పేదవాళ్ళు ఎందరో కష్టపడి మనకంటే ఉన్నత స్థాయికి ఎదిగారు ఫ్రెండ్స్. సో మనం కష్టాన్ని నమ్ముకోవాలి, చాలా హార్డ్ వర్క్ చేయాలి. మన మనస్సుని, సో మనకు ప్రధానమైనటువంటి అడ్డంకి ఏంటిదంటే, సో కొన్ని కొన్ని అడ్డంకులు వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్. సో కానీ అవన్నీ టెంపరీ. ఉదాహరణకు డబ్బు లేదనుకో, సో అది టెంపరీ ఉంటుంది. లేదంటే కులమో మతమో ఏదైనా ఉన్నదనుకో, సో అది కూడా టెంపరీ, కొద్ది సేపు మాత్రమే ఉంటుంది అది. కానీ మన మనసు అంటే మనం పాజిటివ్ మైండ్ సెట్ తోటి పోతే మనం ఏదైనా సాధించగలుగుతాం ఫ్రెండ్స్. అందుకనే కష్టపడండి. ఎట్లా అంటే ఇప్పుడు కొంతమంది ఏం చేస్తారంటే నోటిఫికేషన్కి వచ్చినాక ఎవరైనా చదువుతారు ఫ్రెండ్స్, నోటిఫికేషన్ రాకముందుకు చదివిన వాళ్ళే విజేతలు అవుతారు. సో రేపు ఎగ్జామ్ ఉన్నప్పుడు ఎంత సీరియస్గా చదువుతామో అంత సీరియస్గా ప్రతిరోజు చదవాలి. సో అట్లా తీసుకుంటేనే విజేతలం అవుతాం ఫ్రెండ్స్. సో లాస్ట్ వచ్చేటటువంటి ఫైనల్ రిజల్ట్లో మన పేరు చూడాలంటే మనం ప్రతిరోజు చాలా హార్డ్ వర్క్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది ఫ్రెండ్స్. సో అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే మన మనసును మనం కంట్రోల్ చేసుకోవాలి, మన ఆలోచనలు కానీ వీటన్నిటిని మనం కంట్రోల్ చేసుకోవాలి, వీటిపైన ధ్యాస వెళ్లకుండా చూసుకోవాలి. సో మన యొక్క ధ్యాస అనేది 90% చదువు మీదనే ఉండేటట్టు చూసుకోవాలి. సో మిగతా 10% మనం వేరే కార్యక్రమాలు చేసినా ఎందుకు, సో చదివి చదివి బోర్ వస్తుంది కాబట్టి ఆ 10% మధ్యలో మధ్యలో రిలీఫ్ కోసం అని చెప్పేసి చేయాలి. కానీ 90% పనులు మనం దీని మీదనే ఉండాలి.
ఇంకోటి, ఏదున్నా పక్కన పెట్టేసేయండి. సో మెయిన్ ఫోకస్ అంతా చదివే అని చెప్పేసి అట్లా చదవండి ఫ్రెండ్స్. అట్లా చదివితేనే మనకు ఉద్యోగాలు వస్తాయి. ఒక మంచి అలవాటును అలవర్చుకోండి. అంటే 5:30కు లేవాలి, సో తర్వాత ఫస్ట్ రెడీ కావాలి, తర్వాత 1.5 అవర్ చదవాలి, మధ్యలో మధ్యలో ఎక్సర్సైజ్ పోవడము, సో తర్వాత మళ్ళీ 1.5 అవర్ చదవడము. సో ఇంటికాడ ఉంటే అట్లీస్ట్ రోజుకు 10 నుంచి 12 గంటలు లేకుంటే 14 గంటలు చదవండి. లేదు ఏదైనా జాబ్ చేస్తున్నారు అనుకో, అట్లీస్ట్ రోజుకు 4 నుంచి 6 గంటల మధ్యలో చదవండి. ఒక మంచి అలవాటును మీరు అలవర్చుకోండి. అదేవిధంగా కొంతమంది స్టూడెంట్స్ ఉంటారు. ఇప్పుడు ఈ వయసులో అంటే ఇప్పుడు మనం ప్రిపరేషన్ అయ్యేటటువంటి వయసులో పెళ్లి కాని వాళ్ళకైతే ఈ లవ్ అనేది అయితే కొంచెం ఎఫెక్ట్ అయితే చూపిస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. నిజంగానే ప్రేమలో ఉన్నారనుకో, మీ భాగస్వామితో మాట్లాడండి. సో నేను ఉద్యోగం లేకపోతే మన జీవితం అనేది ఇంకా దుర్భరంగా ఉంటుంది, నేను సీరియస్ అవుతున్నాను, నన్ను కొన్ని రోజులు డిస్టర్బ్ చేయకు, నన్ను చదివేటట్టుగా మోటివేట్ చేయని చెప్పి చెప్పురు. బయట తిరగడాలు ఆపేయరి, చాటింగ్లు ఆపేయరి, ఫోన్లు మాట్లాడడం ఆపేయరి. సో ఫోకస్ అంతా చదువు మీద పెట్టుర్రి. ఇంకోటి, నోటిని కూడా కంట్రోల్ ఉంచాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇంకో చిన్న చిన్న పిల్లలకే తాగేటటువంటి అలవాటు ఉన్నది. మనం తాగినాం అనుకో, ఏదో మందో ఏదో తాగినాం అనుకో, ఎట్లా చదవాలన్నటువంటి అనిపిస్తుంది. అదేవిధంగా సో ఎక్కువగా నాన్ వెజ్ కానీ ఇవన్నీ ఎక్కువగా తింటే చదవాలన్నటువంటి ఇంట్రెస్ట్ కూడా రాదు ఫ్రెండ్స్. కొంచెం తగ్గియాలి మనం. సో నోటిని కూడా అంటే నాలుకని కూడా కంట్రోల్ పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. చేయండి కొన్ని, అంటే 2024 మన జీవితాన్ని మార్చేటటువంటి సంవత్సరం అనుకుందాం. సో 2024, సో ఈ సంవత్సరంలో మనము భవిష్యత్ అంటే మనకు నెక్స్ట్ ఒక 30-40 సంవత్సరాలకు లైఫ్ మంచిగా ఉండేటట్టుగా ఇది ఒక్క సంవత్సరం కష్టపడదాం. ఏదో మంచి జాబ్ క్రాక్ చేసినామంటే లైఫ్ అంతా మంచిగా ఉండబోతుంది. సో ఇక్కడ నుంచి మీరు ఎట్టి పరిస్థితులలో సమయం వృధా చేయకండి. వీలైనంత వరకు మీ మొబైల్ ఫోన్ కానీ టీవీని కానీ పక్కన పెట్టేసేయండి ఫ్రెండ్స్. సో నేను చెప్పేది ఏంటంటే స్మార్ట్ ఫోన్ తీసేసి డబ్బా ఫోన్ వాడండి. డబ్బా ఫోన్ తోటి బతికేటటువంటి ప్రయత్నం చేయండి. స్మార్ట్ ఫోన్ వాడితే దాంట్లో నుంచి ఫేస్బుక్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ ఇవన్నీ డిలీట్ చేసేసేయండి. సో డిలీట్ చేయమనగానే ఏం చేస్తారు కొంతమంది, డిలీట్ చేసేస్తారు, మళ్ళీ 4-5 రోజుల తర్వాత మళ్ళీ యాడ్ చేస్తారు. సో మన జీవితాన్ని, మన ఎమోషన్స్ని, మన కార్యక్రమాలను మనం కంట్రోల్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అట్లా కంట్రోల్ లేకపోతే మనం ఏం సాధించలేము ఇక. సో ఇదేటటువంటి జీవితంలో కొట్టుకుంటూ పోతూనే ఉంటాం మనం. సో ఈ విధంగానే సాధారణమైనటువంటి వ్యక్తి లెక్క మనం ఉండిపోయేటటువంటి ఆస్కారం ఉన్నది. సో మారండి, ఎందుకంటే జీవితము మనకు మారేటటువంటి అవకాశం ప్రతిరోజు ఇస్తుంది, ప్రతి గంట ఇస్తుంది. సో దాన్ని సద్వినియోగం చేసుకోండి. సో రేపటి గురించి కాదు, ఈ రోజు గురించి ఆలోచించండి. సో ఈరోజు మీరు ఏం చేస్తే బాగుంటుంది. సో నేను చెప్పినటువంటి ఒక మంచి ఆలోచన ఏంటంటే మన మనసుకు కళ్ళెం వేయాలి ఫ్రెండ్స్. మనసుకు కళ్ళెం వేసేటటువంటి అంశాలు నేను చెప్పిన. ఒకటి, డైలీ డైరీ రాయడం.
తర్వాత మనం నిద్రపోయే ముంగట సో ఒకసారి నెమరు వేసుకోవాలి, మనం పొద్దుగాల నుంచి ఎట్లా కష్టపడ్డాం, సో ఈ విధంగా కష్టపడితే ఉద్యోగం వస్తుందా, కరెక్ట్ వేలో పోతున్నామా, ఇంకా ఏం మార్చుకోవాలి. సో అట్లా ఒకసారి మనం పొద్దున్న చేసిన ఒక 5 నిమిషాలు నెమరు వేసుకోవాలి. సో రేపు ఏం చేస్తే బాగుంటుంది, టైం టేబుల్. సో రేపు లేచే లోపలనే టైం టేబుల్ మన నోట్బుక్లో ఉండాలి, లేకుంటే మన మైండ్లో టైం టేబుల్ ఉండాలి. సో రేపు నేను రాసేటటువంటి టైం టేబుల్ ఒక పద్ధతి ప్రకారం రాసుకోరి. నేను రేపు లూసెంట్ సైన్స్ పుస్తకం చదువుతా అని చెప్పి అట్లా రాసుకోవచ్చు. లూసెంట్ సైన్స్ పుస్తకంలో నేను లైట్ అనేటటువంటి చాప్టర్ చదువుతా, సో ఆ చాప్టర్ నేను కంప్లీట్ చేస్తా, అట్లా రాసుకోవాలి. మనకు ప్లానింగ్ అనేది పక్కాగా ఉండాలి. ఇట్లా కష్టపడండి, మార్క్ టెస్ట్లు ఇవ్వండి. మార్క్ టెస్ట్లు అనేది రెగ్యులర్ ఇవ్వండి ఫ్రెండ్స్. సో మార్క్ టెస్ట్లు రెగ్యులర్ ఇస్తూ ఉంటే ఏమైందంటే టెస్ట్లు ఇస్తూ ఉంటే అయ్యో ఇంకా మనకు కొంచెం నేర్చుకోవాల్సింది చాలా ఉన్నదా, ఇంకా మనం వెనకబడి ఉన్నామా అనేది తెలుస్తుంది. సో రోజు టెస్టులు వీలైతే సో మీకున్నటువంటి సమయంలో ఒక అర్ధగంట టెస్ట్లకే కేటాయించండి. చాలా యాప్లు ఉన్నాయి మనకు, Adda 24/7 కానీ, ఆలీబోర్డ్ కానీ, సో బైజూస్ ఐఏఎస్ కానీ, ఇట్లా చాలా టెక్స్ట్ బుక్ యాప్ కానీ, ఇట్లా చాలా యాప్స్ ఉన్నాయి. వాటిని డౌన్లోడ్ చేసుకోరి. సో మన తెలుగు యూట్యూబ్ ఛానల్లో వాళ్ళే కూడా చాలా యాప్స్ ఉన్నాయి, డౌన్లోడ్ చేసుకోరి. అందులో ఉన్న ఫ్రీ టెస్ట్లు ఇస్తుండండి. ఒక హాఫ్ అన్ అవర్ మొత్తం ఓన్లీ టెస్ట్లు ఇవ్వడమే పెట్టుకోండి. సో మీరు చదివిన దాని మీద టెస్ట్లు ఇవ్వండి. తర్వాత సో న్యూస్ పేపరు, మన యూట్యూబ్ ఛానల్లో న్యూస్ పేపరు అంటే మనకు టెలిగ్రామ్ ఛానల్ కానీ, సో నేను వాట్సాప్లో న్యూస్ పేపర్ షేర్ చేసేది ఈ మధ్యలో బంద్ చేసిన నేను. సో అవి బంద్ చేసిన కానీ నేను చదువుకు సంబంధించినటువంటి న్యూస్ అయితే షేర్ చేస్తూనే ఉన్నా. సో అవి చదవండి. మీరైతే మారాలి ఫ్రెండ్స్. సో మారలేదంటే మీరు సక్సెస్ సాధించలేరు, మీరున్న స్థాయిలోనే ఉండిపోతారు. సో మీ జీవితం అంతే ఇక, మీరు మారకపోతే మీ జీవితం అంతే, ఎట్లున్నదో అట్లనే ఉంటారు ఇక. మీరు మారాలి, మీ జీవితం మారాలి. సో ఇంకా మీరు మంచి పొజిషన్లోకి వెళ్ళాలంటే ఖచ్చితంగా మీ అలవాట్లను మార్చుకోవాలి. సో మీరు ఫోకస్ చేసేటటువంటి అంశాలను మార్చుకోవాలి, అప్పుడే మీరు మారుతారు ఫ్రెండ్స్. లేదంటే మన జీవితం ఈ విధంగానే ఉండిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, thank you. ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నా. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. సో మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.